వరికుంటపాడు మండలంలో ప్రస్తుతం వచ్చిన ఈ మోంతా తుఫానుకు బాధితుల కోసం వరికుంటపాడు మండలం జ వరికుంటపాడు గ్రామం జెడ్పీ హై స్కూల్లో, అదేవిధంగా పెద్దిరెడ్డిపల్లి గ్రామం జెడ్పీ హై స్కూల్లో ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వరికుంటపాడు మండలంలో ఉన్న గ్రామ ప్రజలు ఎవరైనా కానీ ఈ వర్షాల వల్ల ఇబ్బంది అయితే వెంటనే ఈ రెండు హై స్కూల్లో ఆశ్రయం పొంది తుఫాను ప్రభావం వెళ్ళేదాకా ఇక్కడ సహాయం పొందవచ్చు. అదేవిధంగా ఈ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి తహసీల్దార్ నెంబరే కంట్రోల్ రూమ్ నెంబర్కి ఇవ్వడం జరిగింది. ఎవరికి మండలంలో ఈ తుఫాను వల్ల ఎటువంటి ఇబ్బంది జరిగినా ఆ నెంబర్కి ఫోన్ చేసి వెంటనే తగు రక్షణ ఏర్పాట్లు పొందవచ్చు. ఈ మండలంలో సాధారణంగా గొల్లపల్లి ఎస్టీ కాలనీకి వాటర్ వస్తాయి. ఈ సంవత్సరం అక్కడ కూడా ముందుగానే ఆ పోయే చెక్ డ్యామ్ అవి క్లియర్ చేసి ఈసారి ఎలాంటి వర్షం రాకుండా, అదే వరద రాకుండా ముందుగానే నివారణ చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడక్కడ గ్రామాల్లో ఉన్న కొన్ని ఎస్టీ కాలనీలు కొన్ని ఎస్టీ కాలనీలు గుర్తించడం జరిగింది. వాళ్ళకి హెచ్చరించాము. ప్రస్తుతం ఈ ఆండ్రవారిపల్లి ఎస్టీ కాలనీ నుంచి ఒక పద్దెనిమిది మందిని ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా తీసుకుని వచ్చి ఇక్కడ వరికుంటపాడు జెడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేసిన కేంద్రంలో ప్రస్తుతం ఉంచి వారికి అన్ని ఏర్పాట్లు చూస్తున్నాము. అదేవిధంగా అందరూ గ్రామ రెవెన్యూ అధికారులకి సూచనలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా వారి గ్రామ ప్రజలు ఎక్కడ కూడా ఈ తుఫాను వల్ల ఎటువంటి ప్రజలకు ఇబ్బందులు ఎదురైనా వారిని వెంటనే ఈ పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి అన్ని ఏర్పాట్లు చేయమని అందరికీ గ్రామ రెవెన్యూలు ఆదేశించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఎక్కడ కూడా గ్రామ మండలంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకున్నాం.
వాగులు వంకలు పొర్లు పొంగుతున్నాయి. వాటిని ఏమన్నా నివారించే కార్యక్రమం ఏమైనా చేపట్టారా?
వాగులు అంటే ప్రస్తుతం ఈ కనియంపాడు నుంచి రామదేవులపాడు మార్గంలో పిల్లాపేరు వాగు పొంగి ఈ ప్రజల రాకపోకలకు అడ్డంకి ఏర్ప వచ్చింది. అక్కడ కూడా విఆర్ఏ అని పోలీసు వారిని కాపలా పెట్టి వాగు ఎక్కువ వచ్చినప్పుడు రాకపోకలను ఆపి ప్రజలకు ఎటువంటి ప్రమాదం లేకుండా చూస్తున్నాం.